మొదటగా నేను గ్రాఫిక్ డిజైనర్గా హైదరాబాద్లో వర్క్ చేస్తున్నప్పుడు కంప్యూటర్ ముందు కూర్చుని ఎంత వర్క్ చేస్తున్నా కూడా నా మనసంతా కూడా ఈ వ్యవసాయ విధానాలపైనే తిరుగుతూ ఉండేది. పైగా నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. మా నాన్నగారు ఇప్పటికి కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఈ వ్యవసాయం చేసే విధానంలో ఎక్కువగా రసాయనాలు, యూరియాలు, డిఏపీలు వాడుతున్నారు. దీనివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కారణం ఏంటి, వీళ్ళకి చెప్తే మారే విధానంగా లేదు. దీనికి పరిష్కారం ఏంటి అని ఆలోచిస్తున్న సమయంలో యూట్యూబ్లో నేను సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానం గురించి, ప్రకృతి వ్యవసాయ విధానం గురించి తెలుసుకున్నాను. అది తెలుసుకున్నదే తడవుగా నేను మా గ్రామానికి వచ్చేసి పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానాన్ని మొదలుపెట్టడానికి 2016లో ప్రయత్నం మొదలుపెట్టాను. ఒక 25 సెంట్లలో, అది కూడా దేశీ విత్తనంతో మొదలుపెట్టాము. ఈ దేశీ విత్తనం ప్రాముఖ్యత మన భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ అనే ఒక జాతీయ సంస్థ ద్వారా తెలుసుకున్నాను. అది కూడా మన శివప్రసాద్ రాజు గారి ద్వారా తెలుసుకున్నాము. ఆ సమయంలో ఈ దేశీ విత్తన ప్రాముఖ్యత ఏంటి, మనం కోల్పోతున్నది ఏంటి, ఈ దేశీ విత్తనం పండించకుండా మనం ఏం కోల్పోతున్నాం అనేది పూర్తి వివరంగా చెప్పారు మన శివప్రసాద్ రాజు గారు. ఆ సమయంలో మేము ఒక 2016లో 5 రకాల విత్తనాల్ని మా 25 సెంట్ల భూమిలో మేము నాటాము. సహజంగా ప్రకృతి వ్యవసాయ విధానం కాకుండా రసాయనిక వ్యవసాయ విధానంలో అయితే మనకి 10 బస్తాలు, మా 25 సెంట్లకి 10 బస్తాలు పండేవి. కానీ ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో మాకు మొదటి సంవత్సరం 6 బస్తాలే వచ్చాయి. అందరూ కొంచెం హేళన చేశారు, నవ్వారు. కానీ మనము స్వచ్ఛమైన ఆహారం పండిస్తున్నాం, దిగుబడి తగ్గినా పర్లేదు, మనకి గంగిగోవు పాలు గరిటెడైనా చాలు, కర్మపాలు కడివడేమి అనే సామెతను బేస్ చేసుకొని మేము మంచి ఆహారాన్ని తక్కువైనా పర్లేదు మన కుటుంబం కోసం పండించుకుందామనే ఆశతో ముందుకు అడుగేసాము. అదే 2017 సంవత్సరంలో మాకు దిగుబడి 2 బస్తాలు పెరిగింది. 25 సెంట్లు, అదే 25 సెంట్లకి మాకు 8 బస్తాలు వచ్చాయి. దాన్ని మా ఇళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కేజీ 60 రూపాయలకి అడిగి మరీ కొనుక్కుని వెళ్తున్నారు. వాళ్ళే గుంటూరు, విజయవాడ నుంచి వచ్చి కారు వేసుకుని మరీ నా దగ్గరికి వచ్చి తీసుకెళ్తున్నారు. దాన్ని బేస్ చేసుకుని మేము ఈ సంవత్సరం 5 ఎకరాలకి విస్తరించాము ఈ ప్రకృతి వ్యవసాయాన్ని.